ఓం నమః శివాయ. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్న మన హిందూ బంధువులందరికీ కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలగాలని కోరుకుంటూ కార్తీక పురాణం చెప్పుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు 15వ రోజు 15వ అధ్యాయాన్ని ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. కార్తీక మాసంలో దీపం వెలిగించడం వలన అనేక పాపాలు కూడా నశిస్తాయి. దీపం వెలిగించడం వలన పుణ్యరాశి పెరుగుతుంది. అందువలన శివాలయంలోనూ విష్ణు సన్నిధిలోనూ దీపాలు తప్పకుండా వెలిగించాలి. ఆవు పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం అయినా సరే ఆ దీపాలు వెలగాలి. ఒకరు వెలిగించిన దీపం కొండెక్కితే ఆ దీపాన్ని వెలిగించడం వల్ల కూడా ఎంతో పుణ్యం కలుగుతుంది. అందుకు ఉదాహరణగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఒక కథను కూడా చెబుతూ ఉన్నాడు. పూర్వం సరస్వతీ నదీ తీరంలో శిథిలావస్థలో ఒక విష్ణు ఆలయం ఉండేది. ఆ విష్ణు ఆలయం శిథిలావస్థలో ఉండడం వలన ఎవరూ కూడా అక్కడికి వచ్చేవారు కాదు. అలాంటి పరిస్థితిలో ఒక యతీశ్వరుడు ఆ ఊరికి వస్తాడు. శిథిలమై ఉన్న ఆ విష్ణుమూర్తి ఆలయాన్ని చూస్తాడు. అది ఉపయోగంలో లేని కారణంగా తాను అక్కడే ఉండవచ్చును అని భావిస్తాడు. ఆలయం అంతా కూడా శుభ్రం చేసుకుని తాను తెచ్చుకున్న కొద్దిపాటి సామాగ్రి అంతటా సర్దుకుంటాడు. రాత్రి వేళలో వెలిగించుకోవడం కోసం ఊళ్ళోకి వెళ్ళి వత్తులు, నూనెను, ప్రమిదలు తెచ్చుకుంటాడు. ఆ దేవాలయంలో ఆయన ధ్యానం చేసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఎక్కువగా సమయాన్ని ధ్యానంలోనే గడుపుతూ ఉంటాడు. ఒక కార్తీక మాసంలో ఆయన ఆలయంలో దీపాలు వెలిగించి ధ్యానంలోకి వెళతాడు. అలాంటి సమయంలోనే ఒక ఎలుక ఆహారాన్ని వెతుక్కుంటూ ఆ ఆలయంలోకి వస్తుంది. ఆహారం కోసం అటూ ఇటూ వెతుకుతూ ఉన్న ఆ ఎలుకకు నూనె వాసన వస్తుంది. అప్పటికే కొండెక్కిన ఆ దీపం ప్రమిదను చూసి ఆ వత్తిని తీసుకుని వెళుతుంది. అప్పుడే దానికి రెండవ దీపం కూడా కనిపిస్తుంది. అక్కడికి కూడా వెళ్ళి ఆ వత్తిని కూడా తీసుకుని వెళదామని అనుకుంటుంది. దీపం వెలుగుతూ ఉండడం వలన ఆ వత్తి యొక్క సెగకి నోరు కాలి ఆ వత్తి కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. నోటిలో నుంచి పడిన వత్తి ఆ ప్రమిదిలో పడి ఆ వత్తి కూడా వెలుగుతుంది. యతీశ్వరుడు వెలిగించిన దీపం కొండెక్కితే ఆ దీపం వెలిగించిన పుణ్యం ఆ ఎలుకకు వస్తుంది. ఆ పుణ్యం ఫలితంగా ఆ ఎలుక ఒక దివ్యమైన పురుషుడి రూపం ధరిస్తుంది. ధ్యానంలో నుంచి బయటకు వచ్చిన ఆ యతీశ్వరుడికి దివ్యమైన రూపంలో ఆ పురుషుడు కనిపిస్తాడు. ఎవరు నువ్వు, ఇచ్చటికి ఎందుకు వచ్చావు, నీకేం కావాలి అని ఆ యతీశ్వరుడు ఆ దివ్య పురుషుణ్ణి అడుగుతాడు. తాను ఒక ఎలుకనని, హఠాత్తుగా ఎలుక రూపం పోయి ఈ దివ్య పురుషుడి రూపం వచ్చిందని ఆ పురుషుడు చెబుతాడు. అందుకు కారణం కూడా తెలియడం లేదని, యతీశ్వరుడే అందుకు కారణం కూడా చెప్పాలని కోరతాడు. అప్పుడు ఆ యతీశ్వరుడు తన దివ్య దృష్టితో చూస్తాడు. అలా దివ్య దృష్టితో చూసిన ఆ యతీశ్వరుడికి ఎలుక పూర్వజన్మం తెలుస్తుంది. అప్పుడు ఆ యతీశ్వరుడు చెబుతూ ఉన్నాడు, నీవు పూర్వజన్మలో ఒక బాహలిక దేశానికి చెందిన ఒక బ్రాహ్మణుడివి. ఎప్పుడూ కూడా భగవంతుడిని ఆరాధించి ఎరుగవు. స్నానము, జపము, దీపారాధన, దాన ధర్మాలు చేయడం నీకు తెలియదు. ఒకవేళ ఎవరైనా యజ్ఞయాగాలు చేస్తూ ఉంటే వాళ్ళని నువ్వు ఎగతాళి చేసేవాడివి. ఆచార వ్యవహారాలు పాటించిన నువ్వు అవి పాటించే వారిని చూస్తే అవహేళన చేసేవాడివి. చివరికి ఈ విషయంలో నువ్వు నీ భార్యను కూడా వదలలేదు. నీ భార్య ఎంతో ఉత్తమరాలు, గుణవంతురాలు. ఆమెకి దైవభక్తి ఎక్కువగా ఉండేది. ఆమె నిన్ను మార్చడానికి ఎంతగానో ప్రయత్నించగా నువ్వు మారకపోగా చాదస్తం అంటూ ఆమెను కసురుకునేవాడివి. ఆమె నోములు వ్రతాలు చేస్తుంటే వాటికి నువ్వు అడ్డు చెప్పేవాడివి. అలా ఆమె మనసారా పూజాభిషేకాలు కూడా చేసుకోకుండా చేశావు. ఆ మహా ఇల్లాలని ఎంతో ఇబ్బంది పెట్టావు. దైవం పట్ల, శాస్త్రాల పట్ల అపనమ్మకం ఉన్న కారణంగా మరణం తర్వాత నువ్వు నరకానికి వెళ్ళావు. నరకంలో అనేక శిక్షలు అనుభవించిన తర్వాత అనేక జన్మలు ఎత్తుతూ ఇలా ఎలక జన్మ ఎత్తావు. ఆకలి కోసం నీవు చేసిన ప్రయత్నం నీ పాపాలను కడిగి వేసింది. కార్తీక మాసంలో దీపం వెలిగించడానికి కారణం అయ్యావు. కనుకనే నీకు మోక్షం లభించింది అని చెబుతాడు. అప్పుడు ఆ దివ్య పురుషుడు ఆ యతీశ్వరుడికి నమస్కరించి శూన్యంలో కలిసిపోతాడు. కార్తీకంలో దీపం కొండెక్కినప్పుడు ఆ దీపం తిరిగి ప్రకాశించేలా చేస్తే ఇంతటి పుణ్యం కలుగుతుంది అని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతాడు. ఓం స్వస్తి.